అయోధ్య నగరం నుండి లంకా ప్రయాణము చేసి లంకేశ్వరుని సంహరించి సీతామహాసాధ్విని తీసుకొచ్చే ప్రయాణ మార్గములో ఈ యొక్క యాదవగిరిలో, ఆదోని కాదు, యాదవావని, యాదవాని, ఆదవాని, ఆదోని. కాబట్టి ఈ యాదవగిరిలో, ఈ యాదవ సామ్రాజ్యంలో హనుమంతుల వారు పైన స్వయం సిద్ధిగా వెలిగినటువంటి అక్కడ రామచంద్రుల వారు కాసేపు సేద తీరారు. వచ్చేటప్పుడు సేద తీరారు అంటూ సీతా మహాసాధ్వి కోసం ప్రయాణము చేస్తూ మధ్యలో నీరు దప్పిక కావడం వల్ల నీరు కావాలి కాబట్టి చక్రవర్తులు, యోగులు, పుంగవులు, సాధువులు ఏ నీళ్ళంటే ఆ నీళ్లు తాగరు. గురువుగారు వచ్చారు, గురువుగారు నీళ్లు తాగుతారని వాటర్ బాటిల్ ఇస్తే తాగరు. కారణం, వాళ్ళు మహాగాయత్రి మంత్రముతో నిబిడీకృతమై ఉంటారు. అందుకే రామ చంద్రమూర్తి తను దప్పి తీర్చుకోవడం కోసం తన యొక్క బాణము చేత ఈ యాదవగిరిలో నీరు బయటికి తెప్పించి తాగినదే రామజల, రామజల, రామజల.
జై శ్రీరామ్, జై శ్రీరామ్.
కనుక రామజల దత్తుస్వామి చెప్పింది కాదు. రామజల ఈ ఊర్లో ఉన్న వాళ్ళు నిన్న మొన్న ఆ మొన్న పుట్టిన వాళ్ళు కాదు. రామజల చెప్పిన వాళ్ళు మన గురువులు యతీశ్వరులు కాదు. రామజల పేరు చెప్పినది చరిత్ర, హైందవ ధర్మ చరిత్ర చెప్పింది. కాబట్టి ఇక మీదట మనం భవిష్యత్తులో ఎప్పుడు నా సర్వం సహా సార్వభౌముడు రామచంద్రుడు అయోధ్యకు రమ్మని పిలిచినా, మనం ఎప్పుడు అయోధ్యకు పోవాలనుకున్నా మన హిందూ ధర్మంలో ఒక వ్యవస్థ ఉంది. రామేశ్వరంలో ఉన్నటువంటి ఇసుక కాశీ గంగలో కలిపి కాశీ గంగా తీర్థమును రామేశ్వరంలో సముద్రంలో కలిపితే ఒకసారి ఆసేతు హిమాచల యాత్ర పూర్తయినట్లు. అలాగే ఆదోని వాసులకు అయోధ్య యాత్ర పూర్తి కావాలి అంటే ఒకటే, రామజలకు వెళ్లి ఒక ఇన్ని నీళ్లు తీసుకుని వెళ్లి సరయూ నదిలో వేసి సరయూ నది తీర్థమును రామజలలో వేస్తే మన ఆదోని కూడా అయోధ్య అవుతుంది. మన ఆదోని కూడా పునీతమవుతుంది.
అందుకే రాముల వారు ముందు జాగ్రత్తగా రామ జలతీర్థానికి జలహారతినిప్పించాడు ఆ రోజే. ఆ పుణ్యం కూడా దక్కింది మాకు. అంచేత మీది ఇది నిజమా కాదా, ఇది ధర్మమా కాదా, ఇది చరిత్రనా కాదా, ఇది దత్తుస్వామి చెప్పిందా అని గమనించి ఆలోచన చేసి అయోధ్య వెళ్ళే ప్రతి ఒక్కరూ కూడా రామజల తీర్థం తీసుకెళ్ళండి, సరయూ నదిలో కలపండి. సరయూ నది తీర్థం మన ఆదోని రామజలలో వేసి మనకు ధన్యత గాంచమని తెలియజేస్తూ అందరికీ కూడా ఈ యొక్క శుభాకాంక్షలు అందజేస్తూ శ్రీరామచంద్రుని ఆశీస్సులు సర్వం సహా సార్వభౌముని ఆశీస్సులు మీ అందరి మీద ఉంది. ధర్మం పునర్హం కావాలని కోరుతూ మరొక్కసారి మన హనుమంతునికి ప్రీతిగా జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, రామ లక్ష్మణ జానకి, రామ లక్ష్మణ జానకి, జై బాల హనుమాన్కి, జై బాల హనుమాన్కి, జై బాల హనుమాన్కి. అయోధ్యాపురవాస సర్వం సహా సార్వభౌమ శ్రీమద్ రాజాధిరాజ రామచంద్ర మహారాజకి స్వస్తి.